హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే శైలేంద్ర వసుధార రాసిన లెటర్ని దేవయానికి ఇస్తారు. దేవయాని ఆ లెటర్ చదివి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి నాన్న, ఇది నిజమా? మహేంద్ర కొడుకే మనోనా? ఎలా అది ఎలా సాధ్యం అని అంటుంది దేవయాని. ఏమో మమ్మీ, నాకు తెలీదు, కానీ వసుధార మాత్రం అబద్ధం రాయదు కదా అని అంటారు శైలేంద్ర. నిజమే నాన్న, కానీ జగతికి మహేంద్రకి పెళ్లి చేసిందే ఆ అనుపమ. అలాంటిది ఆ అనుపమ కొడుకు మను, మరి మహేంద్ర కొడుకు ఎలా అవుతాడు? మహేంద్రకి జగతి అంటే పంచ ప్రాణాలు. తను చనిపోయినా చనిపోవాలనుకున్నాడు. అలాంటి మహేంద్ర అనుపమతో తప్పు చేస్తాడా? లేదు నాన్న, నేనేదో మాట వరుసకి అంటున్నానే గాని మహేంద్ర జగతినే ప్రేమించాడు. మరి మనోకి తండ్రి ఎలా అవుతాడు? అది వసుధార లెటర్లో రాసింది అంటే ఖచ్చితంగా అది నిజమైతేనే రాస్తుంది. ఇప్పుడు వసుధార బ్రతికి లేదు కాబట్టి ఈ నిజం మనకు తెలిసినా ఎవ్వరికీ చెప్పకూడదు అని అంటుంది దేవయాని. అవును మమ్మీ, ఈ నిజం తెలిస్తే ఖచ్చితంగా ఆ మనోనే డిబిఎస్డి కాలేజీ ఎండీగా కూర్చుంటాడు. అందుకే ఈ లెటర్ని తీసుకుని వచ్చాను. కానీ నాన్న, ఈ నిజాన్ని ఇంత తేలిగ్గా వదలకూడదు. మనకి నిజం తెలిసింది. ఆ అనుపమ అలాగే మహేంద్రతో ఒక ఆట ఆడుకుంటాను అని అంటుంది దేవయాని. మమ్మీ, డిబిఎస్డి కాలేజ్ ఎండీ సీట్లో నేను కూర్చుంటాను. అబ్బా, ఈ రోజు నుండి మన కష్టాలు గట్టెక్కిపోయాయి మమ్మీ అని అంటారు. అవును నాన్న, కానీ మీ నాన్నగారే బాధపడతారేమో అని అంటారు. లేదు మమ్మీ, వసుధార కాలేజీ వదిలి వెళ్ళిపోయింది. రిషి చచ్చిపోయాడు కాబట్టి వెళ్ళిపోయిందని డాడీకి అర్థమవుతుంది. ఇప్పుడు డాడీ కూడా మనల్ని ఏమీ అనడు అని చెప్పి అంటారు శైలేంద్ర. ఒకవేళ మనో గాని మహేంద్ర గాని బ్లాక్మెయిల్ చేస్తే వాళ్ళ గురించి నిజం చెప్పేద్దాము, కాలేజీ పరువు పోతుందని వాళ్ళు కూడా ఏమీ అనుకోరు అని అంటుంది దేవయాని. సరే మమ్మీ, ముహూర్తం ఎప్పుడు ఫిక్స్ చేద్దాము? నేను డిబిఎస్టి కాలేజీకి ఎండీగా ఉండబోతున్నాను కదా అనగానే, ఎప్పుడో ఎందుకు నాన్న, రేపే రేపే నా కొడుకు డిబిఎస్టి కాలేజ్ ఎండీగా ఉండబోతున్నాడు అని అంటుంది దేవయాని. మమ్మీ, ఆ మాట అంటుంటేనే నా ఒంట్లో నరాలకి ఉత్తేజం కలుగుతుంది అని అంటారు. నాన్న, ఈ ఆనందం ఇలాగే ఉండని, ఇకపై నువ్వు ఏమీ ఎలాంటి రిస్కులు తీసుకోవద్దు అని అంటుంది దేవయాని. సరే మమ్మీ అని అంటారు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా రిషి దగ్గరికి వస్తుంది వాళ్ళ మరదలు సరోజ. ఏంటి బావా, ఆ అమ్మాయి నిన్ను రిషి అంటుంది, పైగా నిన్ను చూడగానే ఆ ముఖంలో చెప్పలేని ఆనందం. ఏంటి బావా, నీకేమైనా గతముందా అని అంటుంది. ఏ ఆపు, ఆ మేడం తలకి బాగా గట్టిగా దెబ్బ తగిలింది. అందుకే తనకి రిషి సార్ రిషి సార్ అన్న మాటే గుర్తు ఉంది. ఎదుటిగా ఎవరి ఉన్నా రిషి సారే అనుకుంటుంది. అందుకే మందులు కరెక్ట్గా వేసి తన్ని చక్కగా చూసుకుంటే 2 రోజుల్లో తను కోలుకుంటుంది. అప్పుడు తను ఎవరు అన్నది తనకు తెలుస్తుంది. తన ఇంటి అడ్రస్కి మనం వెళ్ళి తనని అప్పగించచ్చు అని అంటారు. అంతేనా బావా, ఆ అమ్మాయికి నీకు ఎటువంటి సంబంధం లేదు కదా అని అంటుంది. ఇంకాపుతావా, వెళ్ళి ఇడ్లీలు తయారు చెయ్యి, అలాగే ఆమెకి ఇడ్లీలు తిన్నాక ట్యాబ్లెట్లు వేద్దాము. ఇక రిషి అంటుంది కాబట్టి సైలెంట్గా ఉందాము, ఇప్పుడు తనని బాధ పెట్టకూడదు అనగానే, బావా రిషి అని నిన్ను అనుకుంటే నువ్వు కూడా ఒప్పుకుంటే ఇక తను నా భర్త అంటుందేమో అనగానే, అదేమీ లేదన్నాను కదా అని అంటారు రిషి. సరే గాని ఆ మేడం గారికి డ్రెస్ చేంజ్ చెయ్యి, తను ప్రశాంతంగా ఉండాలి. మనకి ఇంటికి వచ్చిన వారు ఎప్పుడైనా ప్రశాంతంగా మనం వాళ్ళకి ఏదైనా సహాయం చేసేలా ఉండాలని మావయ్య చెప్పాడు కదా, అది నువ్వెందుకు ఫాలో అవటం లేదు అని అంటారు రిషి. సరే బావా, నీ మాట ఎప్పుడు నేను వింటాను కదా అని అంటుంది రిషి మరదలు సరోజ. ఇక వసుధార కళ్ళు తెరుస్తుంది. ఎదురుగా సరోజ తన బట్టల్ని అక్కడ పెడుతుంది. మేడం గారు ఏంటి మీరు ఇలా పడుకుని ఉన్నారు? మెలకు వస్తే మా బావన్ రిషి అంటున్నారు, ఇప్పుడేమో మా బావ కోసం చూస్తున్నారు. త్వరగా లేచి ఫ్రెష్ అయ్యి ఈ బట్టలు మార్చుకోండి అని అంటుంది. సరే అని అంటుంది వసుధార. అమ్మో, ఈ అమ్మాయికి అన్నీ గుర్తున్నాయి, కానీ భావనే ఎందుకు రిషి సార్ అంటుంది. ఈ అమ్మాయి తలకి గాయాలు త్వరగా నయమైపోతే హ్యాపీగా తన ఇంటి దగ్గరికి బావ తీసుకువెళ్తాడు, అప్పుడు కానీ నాకు ప్రశాంతం ఉండదు అని చెప్పి అనుకుంటుంది సరోజ. ఇక వసుధార తన డ్రెస్ని వేసుకుంటుంది. అలాగే అద్దంలో చూసుకుంటుంది. ఆ మేడం గారు మీకు పెళ్ళయిందా అని అడుగుతుంది. అయ్యింది అంటుంది వసుధార. అవునా, మరి మీ వెనకాల రౌడీలు ఎందుకు పడ్డారు అనగానే, రౌడీలు ఎందుకు పడినా నాకు అవసరం లేదు, నా రిషి సార్ నన్ను కాపాడారు కదా. ఎంతమంది రౌడీలు చంపడానికి వచ్చినా నా రిషి సార్ ఒక్కరు చాలు, సింహంలా వాళ్ళతో పోరాడతారు. నీకొకటి తెలుసా, నేనెప్పుడు ఆపదలో ఉన్నా నా రిషి సార్ నన్ను కాపాడతారు, ఇప్పుడు కూడా కాపాడారు అని చెప్పి అంటుంది వసుధార. అమ్మో, ఈ మేడం లవ్ స్టోరీ ఇంకా దూరంగా వెళ్తే రిషి సారే నా భర్త అంటుంది, అక్కడి దాకా వెళ్ళకూడదు అని చెప్పి, ఇంతకీ నువ్వు ఏం చదువుకున్నారు అని అడగగానే, నేనేం చదువుకోవడం ఏంటి, నేను చెప్పడం ఎందుకు, ఒక్క నిమిషం రిషి సార్ని పిలువు అని అంటుంది. బావా బావా అని పిలుస్తుంది. ఆ మేడం గారు టిఫిన్ చేశారా, ట్యాబ్లెట్లు ఉన్నాయి అనగానే, రిషి సార్ నాకేం కాలేదు రిషి సార్, మీరు దగ్గరగా ఉంటే నాకెన్ని కష్టాలైనా పోతాయని తెలుసు కదా. ఏంటి రిషి సార్ మేడం గారు అంటున్నారు, మీరు ముద్దుగా పొగరు అంటారు, అలాగే ఎంహెచ్ అంటారు, అలాగే వసుధార అంటారు, ఇన్ని పేర్లు ఉండగా నాకు పేరు పెట్టి పిలవకుండా గారు అంటున్నారు, ఏమీ బాగోలేదు అని అంటుంది వసుధార.
మేడం గారు మీ పేరు వసుధారానా అని అంటారు రిషి. ఏంటి రిషి సార్, ఎందుకు ఇలా కొత్తగా మాట్లాడుతున్నారు? ఇందాకటి నుండి నేను మీరు ఏదో నన్ను ఏడిపిస్తున్నారు అనుకున్నాను, కానీ మీరు నిజంగా నన్ను ఇలా బాధ పెట్టకూడదు. నాకు దెబ్బ తగిలినా నాకు మీరు గుర్తులేరా ఏంటి? మీకు నేను గుర్తురానా? మన ప్రేమ ఎలాంటిది అన్నది నాకంటే ఎక్కువగా మీకే తెలుసు కదా అని అంటుంది వసుధార. ఇక సరోజ కోపంగా రిషి వైపు చూస్తూ ఉంటుంది. ఇక తనకి సైగ చేసి, అవును మేడం గారు, నాకు మీరు, మీకు నేను బాగా తెలుసు, అందుకే టిఫిన్ చేయండి, తర్వాత ట్యాబ్లెట్ వేసుకోండి, మీ ఆరోగ్యం మాకు ముఖ్యం అనగానే, సరే రిషి సార్, ఎందుకంటే మీకు జ్వరం వచ్చినా నేను అలాగే చూస్తాను, నాకేది జరిగినా మీరు ముందుంటారు, మీ మాట వినకుండా ఎప్పుడైనా విన్నానా? అందుకే మీరు చెప్పినట్టే టిఫిన్ చేస్తాను అని చెప్పి టిఫిన్ తింటూ, రిషి సార్ మీరు టిఫిన్ తిన్నారా అని అడుగుతుంది. ఆ తిన్నాను అనగానే ఇక టిఫిన్ చేశాక ట్యాబ్లెట్లు ప్రేమగా వేస్తారు రిషి. వసుధారాకి చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక సరోజను చూసి, చూడమ్మా నువ్వు కొంచెంసేపు బయట ఉంటే రిషి సార్కి కొన్ని విషయాలు చెప్పాలి అని అంటుంది. ఇక కోపంగా చూస్తుంది. సరోజ బయటికి వెళ్ళు, తన అడ్రస్సు అని అంటారు. సరే బావా అని చెప్పి బయటికి వెళ్ళిపోతుంది సరోజ. ఇంతలో ఇక రిషి నాయనమ్మ, ఏంటే సరోజ, ఆ అమ్మాయి వచ్చినప్పటి నుండి నువ్వు నిప్పులపై నడుస్తున్నావు, ఏమైంది అని అడుగుతుంది. చూసావా అమ్మమ్మ, బావ నావాడని ఎప్పటి నుండో నేను కర్చీఫ్ వేసుకుంటే ఆ అమ్మాయి, అదే ఆ మేడం గారు రిషి సార్ రిషి సార్ అని తెలియని పేరుతో పెట్టి ప్రేమగా పిలుస్తుంది. బావకి నేనంటే ఇష్టమో లేదో నాకు తెలీదు, కానీ బావంటే నాకు చచ్చే అంత ఇష్టం. అమ్మా నాన్నకి బావంటే ఇష్టం లేకపోయినా అమ్మా నాన్నని ఒప్పించి పెళ్లి చేసుకోవాలనుకున్నాను. కానీ ఇప్పుడు అమ్మా నాన్న ఊర్లో లేరు, రేపు వస్తారు. ఆ కొత్త అమ్మాయిని చూసి ఇక మన బావకి ఆ అమ్మాయికిచ్చి పెళ్లి చేసినా చేస్తారు. ఎందుకంటే బావకి నాకిచ్చి పెళ్లి చేయడం ఇష్టం లేదు కాబట్టి. అందుకే అమ్మా నాన్న రాకముందే ఆ అమ్మాయిని పంపించేద్దాము అని అంటుంది. చూడు సరోజా, దేవుడు ఎప్పుడు ఎలా మనుషుల్ని కలుపుతాడో తెలీదు. నీకు మీ బావంటే ఇష్టం, మీ బావకి నువ్వంటే ఇష్టం ఉంటేనే పెళ్లి జరుగుతుంది. మరి నువ్వు ఎంత ఆరాటపడినా జరగదమ్మా. ఆ కొత్త అమ్మాయికి మన అవసరం ఉంది. తన తలకి బలమైన గాయం తగిలింది, తనకి తనేంటో తెలియటం లేదు. బావలో తను రిషిని చేసుకుంటుంది, అందుకే రిషి సార్ రిషి సార్ అంటుంది. అంత చిన్న లాజిక్ని పట్టుకొని నువ్వు రంగానే తనతో వెళ్ళిపోతాడని అంటున్నావు, తప్పు తప్పు అనగానే అంతేనా నానమ్మా అని అంటుంది. ఇక రిషి మరదలు సరోజ. సరోజ వెళ్ళిపోయింది. ఇప్పుడు చెప్పండి మేడం గారు అని అంటారు. సార్ మీరు మేడం గారు అనద్దు సార్, కానీ మీకోసం డిబిఎస్డి కాలేజ్ ఎదురు చూస్తుంది సార్. మీరు అనుకున్న ఇప్పటిదాకా ఉన్న వసుధారాకి పరీక్ష మొదలైంది, మీరు లేరు, మీరు చచ్చిపోయారు అని చెప్పి అందరూ నన్ను బాగా టార్చర్ చేస్తున్నారు. కానీ నా మనసు నిజం చెప్తుంది కదా సార్, మీరు ఎక్కడో ఒక చోట బ్రతికి ఉన్నారని. అందుకే మీకోసం వెతుక్కుంటూ వచ్చేశాను. ఇంతలో మీరు నాకు కనిపించారు. ఇక ఆ దేవుడు కూడా మిమ్మల్ని DBSD కాలేజీకి రాకుండా అడ్డుకోలేడు. అందుకే రేపు మనం మన కాలేజీకి వెళ్దాము. నా రిషి సార్ బ్రతికే ఉన్నాడని వాళ్ళందరికీ చెప్పాలి. మీరు మళ్ళీ DBSD college ఎండీగా ఉండాలి. అదే సార్, అదే నా కల. నిజంగా నాకు పిచ్చేమో అనుకుంటున్నారేమో. కాదు సార్, కాదు, నేను మీకోసమే మీకోసమే బ్రతికి ఉన్నాను. నా రిషి సార్ నా దగ్గర ఉన్నారు అని తెలిసినప్పటి నుండి నా మనసు ఆగటం లేదు అనగానే, ఏంటి ఈ మేడం గారు ఇంత డీప్గా మాట్లాడుతున్నారు? నేనొక ఆటో డ్రైవర్ని కదా, నా కోసం DBSD college ఎదురు చూడ్డమేంటి? ఏమైంది? పాపం తన తలకి బలమైన గాయం తగిలింది, అందుకే అనుకుంటా ఇలా మాట్లాడుతుంది. అసలు రిషి రిషి అని పిలుస్తుంది. ఇంతకీ రిషి తనకి ఏమవుతారు అని చెప్పి, ఇంతకీ రిషి సార్ మీకేమవుతారు మేడం అని అడుగుతారు. రిషి సార్ ఏంటా మాటలు, మీరు నాకేమవుతారు అంటారేంటి? మీరు నా భర్త కదా. ఇంక నేనేమి చెప్పను రిషి సార్, మీరు నాతో పాటు మన కాలేజీకి రేపు వస్తున్నారు అంతే. ఇక్కడ ఉండి మీరు ఏం చేస్తున్నారో నాకు తెలీదు, కానీ మన కాలేజీకి మీరు వస్తున్నారు, రేపు మనం వెళ్తున్నాము అని అంటుంది వసుధార. ఎక్కడికి మేడం అనగానే, అయ్యో మీరు నాతో పాటు వస్తే తెలుస్తుంది అంతే రిషి సార్. రిషి సార్ టైంకి భోజనం చేయాలి, అలాగే మీకు నచ్చిన అన్ని అలవాట్లు అంటే ఎక్సర్సైజ్ అన్నీ మీకు గుర్తున్నాయి కదా, అవన్నీ చేయండి. మళ్ళీ మా పాత రిషి సార్ నాకు కనిపించాలి అంతే. ఈ తాయెత్తు మీకు నచ్చితే ఉండనివ్వండి అని అంటుంది వసుధార. ఏమో పాపం ఈ మేడం గారు ఎవరిని ఎవరు అనుకుంటున్నారో, కానీ మేడం గారు చెప్పింది కూడా నిజమేనేమో. అక్కడ నిజంగా రిషి సార్ ఉన్నారేమో. ఇక వాళ్ళకి ఆమెని అప్పగిస్తే సరిపోతుంది. రేపు మనం మీరనుకుంటున్న కాలేజీకి వెళ్దాం మేడం, సరేనా అని అంటారు. సరే సార్ అని చెప్పి గుడ్ నైట్ సార్ అని చెప్పి అంటుంది వసుధార. తెల్లగా తెల్లవారుతుంది. అనుపమ జగతి ఫోటో దగ్గరికి వస్తుంది. ఇక మహేంద్ర కూడా, జగతి ఈ రోజు నుండి మీరు ఇక్కడే ఉంటున్నారు, కానీ వసుధార రిషి జగతి లేని కాలేజీని ఊహించుకోలేకపోతున్నాను. ఆ శైలేంద్ర ఎప్పటి నుండో ఆ DBSD college మీద తన ఎండి సీటు మీద కళ్ళు, ఇప్పుడు ఎవరూ లేరు అని అంటారు మహేంద్ర. సార్ మీరేమీ బాధపడద్దు, శైలేంద్ర చేతికి అంత త్వరగా ఆ ఎండి చైరు వెళ్తే ఇప్పటిదాకా తను ఎందుకు మనపై కక్ష పెట్టుకుంటాడు? తను ఎప్పటికీ తనకి దగ్గరగా అవ్వరు. ఖచ్చితంగా నిజాయితీగా ఉన్న వాళ్ళకే ఆ ఎండి చైరు దక్కుతుంది అని అంటారు మను. మను నీకొకటి అడుగుతాను, శైలేంద్ర ఆ ఎండి చైర్లో కూర్చున్న అందరితో వాళ్ళ జీవితాలతో వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడాడు. ఇప్పుడు ధైర్యంగా ఆ ఎండి సీట్లో నువ్వు కూర్చుంటావా అని అంటారు. అయ్యో సార్ నేనెలా కూర్చుంటాను అని అంటారు. నువ్వు నా కొడుకుగా అనుకుంటున్నాను, అలాగే దత్తత కూడా తీసుకుంటున్నాను. అలాంటిది నువ్వు నా కొడుకువే కదా, నువ్వే ఆ కాలేజీని సక్రమంగా నడిపించగలవు. రిషి వసుధార వచ్చేదాకా నువ్వు ఆ బాధ్యత తీసుకోవాలి అని అంటారు. అయ్యో సార్ అలా అయితే ఎలా sir? Rishi sir Vasudhara madam వస్తారేమో, మనం ఒక్కరోజైనా వాళ్ళ గురించి వెయిట్ చేయాలి కదా అని అంటారు మను. అవును మహేంద్ర, రిషి వసుధార వస్తారేమో, అప్పటిదాకా ఆ చైర్ని శైలేంద్ర లాక్కోకుండా మనం కాపాడుకోవాలి. పద మహేంద్ర, మనం కాలేజీకి వెళ్దాం పద అని అంటుంది అనుపమ. ఇక అనుపమ, మహేంద్ర, మను ముగ్గురు డిబిఎస్డి కాలేజీకి చేరుకుంటారు. ఇది ఇలా ఉండగా వసుధార చాలా సంతోషంగా ఉంటుంది. ఈ విషయం మామయ్యకి ఫోన్ చేసి చెప్తే నో నో చెప్పకూడదు, మామయ్యకి డైరెక్ట్గా రిషి సార్ని ఎదురుగా నించోపెడతాను, అప్పుడు మామయ్య కళ్ళల్లో ఆనందం ఎంతుంటుందో. అయినా రిషి సార్ నాతో ఇంకా ఆటలాడుకుంటున్నారు, అయినా రిషి సార్ ఇంత జరుగుతున్నా ఎందుకు రాలేదు? కానీ ఇదంతా నేను తెలుసుకోవాలనుకోవటం లేదు. రిషి సార్ ఇప్పుడు డిబిఎస్డి కాలేజీకి నన్ను తీసుకువెళ్తారు. నా రిషి సార్తో నేను డిబిఎస్డి కాలేజీలో అడుగు పెట్టబోతున్నాను, ఇదే ఇదే నాకు కావాలి అని చెప్పి గబగబా అద్దం ముందు రెడీ అవుతూ ఉంటుంది. ఇంతలో ఇక సరోజ, రిషి ఇద్దరూ వస్తారు. ఏంటి మేడం గారు త్వరగా లేచినట్టున్నారు, మీ ఇంటికి వెళ్ళడానికి ఇంత సంతోషపడుతున్నారు, కానీ ఆ రౌడీలు మిమ్మల్ని చంపాలనుకున్నారు అనగానే, బావా ఇప్పుడేంటి మళ్ళీ తనకి అన్నీ గుర్తు చేస్తున్నావు, తన్ని అర్జెంటుగా వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టిరా, ఎందుకంటే అమ్మ నాన్న వచ్చేస్తారు, ఈ అమ్మాయి ఎవరు అసలు ఏంటి అని చెప్పి ఖచ్చితంగా ఆరా తీసి నిన్ను తనకిచ్చి పెళ్లి చేస్తారు అనగానే, ఏ ఆపు, ఎందుకలా చేస్తారు, పాపం తన తలకి గాయమైంది కదా, తనేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది, ఇప్పుడు తన ఇల్లు అని చెప్పి ఎక్కడైనా నన్ను బుక్ చేస్తుందేమో అని అంటారు. లేదు లేదు, తనకన్నీ గుర్తుండుంటాయి, నువ్వు వెళ్ళి ముందు వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసిరా, ఎందుకంటే ఒకవేళ ఈ మేడం గారికి మతిపోయినా తన అనుకున్న వాళ్ళకి మతిపోదు కదా, వాళ్ళు ఖచ్చితంగా ఈ అమ్మాయిని గుర్తుపడతారు, బావా త్వరగా తీసుకువెళ్ళు, అమ్మా నాన్న రాకముందే వెళ్ళిపో అని అంటుంది. సరే సరే అని చెప్పి మేడం గారు రెడీ అయ్యారా అని అంటారు. రెడీ రిషి సార్. సార్ నేను ఎలా ఉన్నాను అని అడుగుతుంది. అమ్మో ఇప్పుడు ఎలా, ఈ మేడం గారు నన్ను ఇంతగా పొగుడుతున్నారు, అసలు తను నేను దగ్గరగా ఉన్నట్టు అనుకుంటున్నారు, అసలు ఎందుకు ఇలా అనుకుంటున్నారు అనుకొని ఇక ఆటోలో మేడం గారు ఆటోలో కూర్చోండి అని అంటారు. రిషి సార్ ఆటోలోనా? నో నో, నేను ఊబర్ బుక్ చేస్తాను, ఊబర్లో వెళ్దాము, మీ కారు అక్కడ ఉంది, ఇంకా మీరు ఆటో ఏంటి, వద్దు రిషి సార్, ఇలా అయితే మామయ్య గారు బాధపడతారు అని అంటుంది వసుధారా. సరే మేడం గారు, అటువైపు నుండి మాత్రం ఆటోలోనే వస్తాను అని అంటారు. రిషి సార్ మళ్ళీ ఆటో ఏంటి, ఊబర్ బుక్ చేస్తాను, ముందు ఆ సరోజాకి ఫోన్ ఇమ్మనండి అనగానే, అయ్యో మేడం గారు కూడా సరోజాని చిన్న చూపు చూస్తున్నారు బావా, ఏంటిది అని అంటారు పక్కనున్న బుజ్జి. ఇక వసుధార రిషికి ఇక ఊబర్ అంటే క్యాబ్ బుక్ చేస్తారు. వసుధార చాలా ఆనందపడుతూ ఉంటుంది. రిషి తన వైపు చూస్తూ ఉంటారు. ఏంటి ఈ మేడం గారికి ఇంత ఆనందపడుతున్నారు? అసలు ఈ మేడం గారి అసలు ఎవరు ఈ మేడం గారు, దేనికి నన్ను రిషి అంటున్నారు? ఇప్పుడు తను చెప్పిన ప్రకారమే డిబిఎస్డి కాలేజీకి వెళ్తున్నాము అని చెప్పి ఇక రిషి వసుధారని చూస్తూ ఆలోచిస్తూ ఉంటారు. ఇక డిబిఎస్డి కాలేజీ వచ్చేస్తుంది. ఇది ఇలా ఉండగా దేవయాని, శైలేంద్ర, ఫణీంద్ర, మహేంద్ర అలాగే ఇక మను, అనుపమ కాలేజీకి చేరుకుంటారు. ఇక దేవయాని అంటుంది, రిషి వసుధార లేరు, ఇక మన అబ్బాయే ఎండి సీట్లో కూర్చోవాలి. ఇక మహేంద్ర మనుని అనుపమని తను అనుకుంటారు. తను అనుకున్న వాళ్ళు ఎవరూ ఇక్కడ లేరు. మళ్ళీ ఈ కాలేజీని ఒంటరిని చేయకూడదు, అందుకే నా కొడుకే డిబిఎస్డి కాలేజ్ ఎండీగా ఉంటారు. చెప్పండి, ఇంకా మీరెందుకు మొహమాట పడుతున్నారు అని అంటుంది దేవయాని. ఆగు దేవయాని, సడన్గా ఈ కాలేజీకి ఎండీగా శైలేంద్రని చేయాలంటే కుదరదు కదా, మీటింగ్ పెట్టాలి. అలాగే వసుధార వెళ్తూ వెళ్తూ ఏదైనా ఆధారాలు ఇస్తే దాన్ని బట్టి ముందుకు వెళ్ళాలి అనగానే ఇక ఇద్దరు షాక్లో ఉంటారు. ఏంటి వదిన గారు షాక్ అవుతున్నారు? వసుధార ఏదైనా లెటర్ రాసి ఉంటుంది, లేకపోతే మీరు ఆ లెటర్ని చూసి దాచేసుంటారు అని అంటారు. మహేంద్ర, ఏంటా మాటలు? మొన్నటిదాకా వసుధార ఉంది, మేమేమైనా అన్నామా? రిషిని తీసుకొస్తానని చెప్పి వెళ్ళింది, కానీ తను ఎప్పుడు వస్తుందో తెలీదు. అప్పటిదాకా శైలేంద్రనే ఎండీగా ఉంటాడు. ఏ నా కొడుకు ఉండకూడదా అని అంటుంది దేవయాని. ఉండొచ్చు, కానీ తనకి ఆ సీట్లో కూర్చునే హక్కు లేదు అని అంటారు మను. మరి నీకు ఉందా హక్కు? మహేంద్రకి నువ్వేమైనా కన్న కొడుకువా అని అంటుంది ఇక దేవయాని. దేవయాని అని అంటారు ఫణీంద్ర. అవునండి, బయట వాళ్ళు ఎవరో వచ్చి కూర్చుంటానంటే ఇకపై నేను ఊరుకోను. మొన్నటిదాకా మహేంద్ర తన భార్య, తన కొడుకు, తన కోడలు ఈ ఎండీ సీట్లో కూర్చున్నారు. ఇప్పుడు ఎండీ సీటు ఖాళీగా ఉంది. నా కొడుక్కి అవకాశం ఇవ్వకపోతే ఇక తల్లిగా మీరు తండ్రిగా వేస్టే అని అంటుంది దేవయాని. లేదు వదిన గారు, ఆ సీట్లో ఎవ్వరూ కూర్చోకూడదు. రిషి వసుధారాకే ఆ సీటు సొంతం. అలాగే ఆ ఎండీ సీటుకి అర్హులు వాలే అనగానే వాళ్ళిద్దరూ ఎక్కడ ఉన్నారు మహేంద్ర? వాళ్ళిద్దరూ ఉంటే ఇప్పుడు ఈ సీటు ఖాళీగా ఎందుకుంటుంది? ఇప్పుడేమైనా వాళ్ళు క్యాబ్ బుక్ చేసుకొని ఈ కాలేజీకి వస్తున్నట్టు మాట్లాడుతున్నావేంటి అనగానే వదినగారు ఎప్పుడు ఏదైనా జరగచ్చు, ఎందుకంటే నా కోడలు మొండిది, ఖచ్చితంగా వసుధార రిషిని తీసుకొస్తుంది. అప్పటిదాకా కాలేజీకి అందరూ సమానంగా వర్క్ చేయాలి అని అంటారు. అవసరం లేదు మామయ్య, నేను నా రిషి సార్తో వచ్చేశాను అని అంటుంది వసుధార. వసుధార గొంతు వినబడగానే ఇటు శైలేంద్ర దేవయాని షాక్ అయిపోతారు. మహేంద్ర అనుపమ మను సంతోషపడతారు. అమ్మ వసుధార అనగానే మామయ్య బాధపడద్దు, మన రిషి సార్ కోసం వెళ్ళాను, తీసుకుని వచ్చాను, రిషి సార్ రండి అని అంటుంది. రిషి లోపలికి వస్తారు. ఒక్కసారిగా రిషిని చూసి అందరూ షాక్ అయిపోతారు. మహేంద్ర కళ్ళ వెంట ఆనంద బాష్పాలు వస్తూ ఉంటాయి. నాన్న రిషి అని చెప్పి పరుగు పరుగున వచ్చి కౌగిలించుకుంటారు. ఒక్కసారిగా రంగాగా పేరు మార్చుకున్న రిషి షాక్ అయిపోతారు. నాన్న రిషి, నిన్ను వసుధార తీసుకువచ్చింది అని చెప్పి ఫణీంద్ర కూడా రిషిని ఇక కౌగిలించుకుని ఏడుస్తూ ఉంటారు. ఇక మను, అనుపమ అందరూ హ్యాపీగా ఉంటారు. ఇటువైపు శైలేంద్ర అలాగే దేవయాని షాకులోనే ఉంటారు. ఇటు వసుధార చచ్చింది అనుకున్నారు, అటు రిషి ఆల్రెడీ చనిపోయారు అనుకున్నారు. కానీ ఇద్దరు ఇలా తిరిగి రావడంతో ఘోరంగా బాధపడుతూ కుప్పకూలిపోతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.